నమస్తే, నేను Priya. Welcome to BCN news. Doctor BR Ambedkar Konaseema జిల్లా ఆలమూరు మండలం జొన్నాడ గ్రామంలో మోహన్ రెడ్డి ఆఫీస్ వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. మీడియా మిత్రులతో ఆయన మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో ఉచిత ఇసుక పేరు చెప్పి దోచేస్తున్నారు అని పత్రికల్లో నిన్న జొన్నాడలో ఇసుక లూటి అనే కథనం ప్రచురించబడింది అని పేపర్ చూపించారు. కూటమి ప్రభుత్వం నాయకులు ఎమ్మెల్యే సత్యానందరావు ప్రోత్సాహంతో పగలంతా డంపింగ్ చేసి ఆ ఇసుకను రాత్రంతా లిఫ్టింగ్ చేసి ఆయన సుమారుగా రోజుకు 40 లక్షల వరకు సంపాదిస్తున్నారని తాను చెప్పడం కాదు, సాక్షాత్తు టీవీ ఛానల్లో వస్తున్నట్లు తెలిపారు. చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటి, చేసేది మరొకటి. ఒకవైపున ఇసుక దోపిడీని అరికడదామని చెప్పి రెండో వైపున ప్రజలను దోచుకుని తినండి అని చెప్పిన ఎమ్మెల్యేలను ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. ఇకనైనా చంద్రబాబు నిద్రలేచి ఈ అవినీతి పాలనను అరికట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం ఇసుక గుట్టల దగ్గరికి నాయకులు కార్యకర్తలతో సహా వెళ్లి జనసేన మరియు టీడీపీ అక్రమంగా నిల్వ చేసిన ఇసుక గుట్టపై నుంచుని చంద్రబాబు ఇకనైనా నిద్రలేవాలి అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, చిర్ల అభిమానులు పాల్గొన్నారు.
ముఖ్యంగా విచ్చేసిన వారందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజున కొత్తపేట నియోజకవర్గంలో నేను జొన్నాడ గ్రామంలో ఉన్నాను. జొన్నాడ గ్రామం అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఫేమస్ అయ్యింది. ఎందుకంటే గతంలో నేడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ గ్రామం వచ్చి ప్రభుత్వం ద్వారా వేసవికాలంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా, వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా ప్రభుత్వమే మరి ఏవైతే కొన్ని ఇసుక నిల్వలు పెట్టారో వాటి దగ్గరికి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు దిగి మరి ఇదిగో ఇసుక అక్రమంగా రవాణా అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని అందరినీ కూడా రకరకాల మాటలు మాట్లాడి వారు వెళ్ళారు. అవన్నీ కూడా ఆ రోజు ప్రభుత్వం మరి వర్షాకాలంలో ప్రజలకి ఇసుక అందుబాటులో తీసుకురావడానికి పెట్టినటువంటి నిల్వలు. మరి ఈ రోజున ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు నేను వస్తే గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మీకు అన్యాయం చేసిందో నేను మీకు న్యాయం చేసేస్తాను, మీ అందరికీ నేను ఇసుక ఉచితంగా ఇచ్చేస్తానటువంటి మాటలు చెప్పి నేడు ఉచిత ఇసుక అనేటువంటి మాట ఆయన చెప్పడం జరిగింది. మరి ఏదైతే సామెత ప్రకారం ఆడవారి మాటలకు అర్థాలు వేరన్న చందంగా చంద్రబాబు నాయుడు గారి మాటలకు అర్థాలు వేరని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇసుక ఫ్రీ అని చెప్పిన మరుక్షణం ఈరోజు సామాన్య ప్రజానీకం అంతా కూడా స్థానికంగా ఇసుక అందుబాటులో ఉన్న వారు ఇసుక తెచ్చుకునే పరిస్థితుల్లో లేరు. ఎంచేతంటే ముఖ్యంగా జొన్నాడలో ఉన్నటువంటి ఏదైతే ఇసుక ఉందో ఆ ఇసుకంతా కూడా మరి తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అయిన చందంగా అన్నదమ్ములు, ముఖ్యంగా బండారు సత్యానందరావు గారు వారి తమ్ముడు రెండు పార్టీల్లో వారి ఉండి కూటమి ప్రభుత్వం పేరు పెట్టి గుట్టలు పెట్టి వాటిని చక్కగా పంచుకుని అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఈ మాట చెబితే ప్రతిపక్షం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా, మీరు ఎట్లాగే మాట్లాడతారని చెప్పారు. కానీ మరి మీ పేపర్ మరి మళ్ళీ మీకు అంటే మీకు ఇబ్బంది రావచ్చు. మరి ఆంధ్రజ్యోతి పేపర్లో మరి ఇసుక జొన్నాడలో ఇసుక లూటి అని మీ పేపర్లోనే మరి ఇంత చక్కగా రాసినప్పుడు నేను అడుగుతున్నా, మరి ఇప్పటి వరకు దీనిపై అధికారులు ఎందుకు స్పందించట్లేదని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట చెప్పారు, ఓ మాట చెప్పారు, ఎవరైనా బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీసేస్తాను, ఎవరైనా ఇసుక అక్రమ రవాణా చేస్తే వారు తోలు ఒలిచేస్తానని. చంద్రబాబు నాయుడు గారు బహుశా మందు కొట్టి నిద్రపోతున్నాడని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఆయన ఎప్పుడు నిద్రలేస్తారో చెప్పాలని కోరుతూ ఉన్నా. ఇదే జొన్నాడ గ్రామంలో ఇదే ఇసుక గుట్టలు మీ ఉన్నటువంటి ఇంకో ముందర ఉన్నటువంటి పేపర్లో మరి చక్కగా మరి ఏ రకంగా దోపిడీ ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మరి వారి కూటమి నాయకులు కలిపి ఏ రకంగా దోపిడీ చేస్తున్నారో మరి కళ్ళకు కట్టినట్టు మరి ఇక్కడ జ్యోతి పేపర్లో వేశారు. పోనీ ఈ పేపర్ అంటే పోనీ మీకు కిట్టదు అనుకున్నాం ఒక నిమిషం. మరి మన ఎన్టీవీలో కూడా జరుగుతున్నటువంటి దోపిడీని మరి చక్కగా ఏదైతే మరి యొక్క ఈ ప్రభుత్వంలో మరి చక్కగా ఈ రకంగా జరుగుతుందనేటువంటిది మీడియా వారు కూడా మరి చంద్రబాబు చంద్రబాబు తోలు తీయాలి,
బెల్ట్ ఎప్పుడు చేస్తారు?
చంద్రబాబు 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 నిద్రపోతున్న ప్రభుత్వం, నిద్రపోతున్న అధికారులు, నిద్రపోతున్న అధికారులు, నిద్రపోతున్న అధికారులు, చంద్రబాబు చంద్రబాబు.
నిద్ర లేవాలి, నిద్ర లేవాలి, నిద్ర లేవాలి, మేల్కోవాలి, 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 నిద్ర లేవాలి, నిద్ర లేవాలి.
రైట్ బాబు, ఇటు కొంచెం శ్రమ అనుకోకుండా ఇటు రండి, ఎండాలి కదన్నా, శ్రమ అనుకోకుండా ఇటు రండి ఒకసారి, ప్రెస్ వాళ్ళు ఇటు వచ్చేయండి, ఇది బాగుంటుంది. రైట్, అంతే సరిపోతుంది.
అలా పట్టుకోండి, జాగ్రత్త.
రైట్,
కంగారు పడు. చెప్పులు చేస్తాను, తీస్తాను, అలా నేను తీస్తాను.
ఇది గొయ్యి మట్టండి. ఆ గొయ్యి, ఇది గొయ్యి అండి కింద.
ఇది
ఇది జనసేన,
జనసేన.
ఇది ఇది అన్న
టీడీపీది అయిపోయింది, ఆ ఎదరుంది.
టీడీపీది అయిపోయింది గవర్నమెంట్ కాబట్టి.
పెట్టండి, జనాలు తీయండి. రైట్,
ఇది జనసేన
నా ఒకటి ఎలాగ ఇచ్చండి, నేను అట్టుకుంటాను వెనకాల.
తమ్ముడుదండి ఇది.
ఇంకా కింద అయితే హైట్ కొట్ట
కాదు, మీరు కింద
ఏమండి ఎలా ఎలా తీసుకోవచ్చు అలాగా చూశారు కదా, ఇంకా ఇదంతానే
కాదు, నా అంత ఎత్తేయాలి చెప్పండి.
ఇది మనం ఎక్కింది జనసేన కొట్టేది, తెలుగుదేశం కొట్టాలని తెలివైన వాళ్ళు అమ్మేశారు.
రాత్రి రాత్రి వచ్చేసి కడిగేశారు జనసేన.
రోజు రోజు ఇవన్నీ సిక్కిపోతున్నాయని వచ్చాను దీన్ని పలకరించడానికి. చంద్రబాబు నాయుడు గారు హనీమూన్ షూట్ ఇది.
బాబీ గుట్ట ఎక్కడుంది? తెలుగుదేశం తెలుగుదేశం గుట్ట.
ఊళ్ళో ఉంది.
రైట్, నైట్ లిఫ్టింగ్ అనమాట. ఇది చూసారా బాటలు,
3 గంటల ట్రైన్ తోటి లాగింది అది.
ఉదయం లోడింగ్, నైట్ లిఫ్టింగ్. నువ్వు కూడా తీసుకో.